Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ శుభాలు కలుగును గాక. బాగున్నారా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు, పొరుగువారు ఎల్లవేళ శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత దీవించబడదురు గాక ప్రభునటువంటి యేసుక్రీస్తు నామములో. ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమ తెచ్చుకుందాం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. ముఖ దర్శనము చాలయ్యా నాకు, నీ ముఖ దర్శనము చాలయ్యా. సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నీ ముఖ దర్శనము చాలయ్యా, నీ ముఖ దర్శనము చాలయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. పరిశుద్ధపరచబడి పరిపూర్ణత నుండి మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే. పరిశుద్ధపరచబడి పరిపూర్ణత చెంది మహిమలో చేరుటయే అది నా హృదయ వాంఛయే.
యేసయ్యా, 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 యేసయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రండి, దేవుని తెలియనటువంటి ప్రజలకి నా వంతు ఒక మాట చెప్పనివ్వండి. ప్రియులారా, ఈ దేవాది దేవుడు గుణవంతుడు, శక్తిమంతుడు, సామర్థ్యం కలిగినటువంటి వాడు. అయితే ఇక్కడ ఏమంటాడు అంటే ఒక మాట ఉంది ఈ యొక్క బైబిల్ గ్రంథంలో, రక్షింపబడుతున్నటువంటి వారిని చూచి నశించిపోతున్నటువంటి వారికి అది వెర్రితనంగా ఉండదంట. నశించిపోతున్నటువంటి వారికి వెర్రితనంగా, ఎందుకంటే వాళ్ళు అయోమయంలో ఉంటారు. నేను కూడా ఒకప్పుడు అనుకుండేవాడిని, ఏంటి వీళ్ళు తాలూకు వెర్రి, ఎప్పుడు స్తోత్రం స్తోత్రం అంటారు, హల్లెలూయా హల్లెలూయా అంటారు, ఎప్పుడు మోకాళ్ళ మీద ప్రార్థన అంటారు, వీళ్ళకి జీవితం అంటే ఏంటి తెలీదు, వెర్రితనంగా ఉన్నారు వీళ్ళు, వీళ్ళకి ఏమి అసలు లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలో తెలియదు వీళ్ళకి, పిచ్చోళ్ళు ఇల్లు, మత పిచ్చోళ్ళు, ఎక్కడెక్కడ తీసుకొచ్చి ఇక్కడ మన దేశంలో, మన సంప్రదాయం కలిగిన దేశంలో, ఆచారం కలిగిన దేశంలో, పద్ధతి గల దేశంలో వీళ్ళు మనల్ని మైలు పట్టిస్తున్నారు, దరిద్రం పట్టిస్తున్నారు, కీడు తీసుకొచ్చారని చెప్పేసి అసహించుకుంటుండేవాడిని. ఎందుకంటే నేను నశించిపోతున్నానని చెప్పి సంగతి నాకు తెలీదు, వాళ్ళు రక్షించబడినటువంటి వారు అని చెప్పి సంగతి నాకు తెలియక నేను వెర్రితనంగా అనుకుండేవాడిని. ఈ రోజున దేవాది దేవుడు నన్ను ఆ స్థానంలో పెట్టినందుకు, దేవా ఎంత పని చేసేవాడిని, ఎంత వెర్రితనంగా ప్రవర్తించేవాడిని, ఎంత అజ్ఞానంగా ప్రవర్తించేవాడిని, ఎంత అసత్యంలో ఉండేవాడిని ప్రభా, నేను చీకట్లో ఉన్నానన్న సంగతి తెలియక మరి అట్టి విధంగా నేను ఎక్కిరిస్తూ ఉండేవాడిని, నీ ప్రజలందరినీ బాధ పెడుతుండేవాడిని, రకరకాలుగా ఆడిపోసుకుంటుండేవాడిని, బూతులు తిడుతుండేవాడిని అని చెప్పేసి నేను బాధపడుతున్నా, చాలాసార్లు బాధపడ్డాను. నిజమే ప్రియులారా, ఎందుకంటే ఇదొక ప్రత్యేకమైనటువంటి ఆశ్రయం. నూతిలో కప్ప అది ప్రపంచం అదే ప్రపంచం అనుకుంటుంది, కానీ బయటకు వచ్చాక తెలుస్తుంది, ఓహో ఇంత ప్రపంచం ఉందా అని చెప్పేసి. దేవుని స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్లయితే, తాను పట్టుకున్నటువంటి కుందేలుకి మూడే కాళ్ళు. పట్టుకున్న కుందేలు దేంతో పట్టుకున్నాడు, దేన్ని పట్టుకున్నాడు? కాళ్ళు పట్టుకున్నాడు. ఆ పట్టుకున్న కాళ్ళని పక్కన పెట్టేసి, ఓకే, మిగతా మూడు కాళ్ళు లెక్క పెట్టేసి నేను పట్టుకున్నటువంటి కుందేలుకి మూడే కాళ్ళు ఉన్నాయి అని చెప్పేసి. అలాగన్నట్టు ఏంటంటే పురికి ఒక వెర్రి అంటారు కదా, దీన్నేనేమో. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, మరొక జీవితం మనది, మనకి జీవితం ఉందని సంగతి ఎలా తెలుస్తుంది అనేసి అంటే, దేవాదేవుడు రెండు మనకి ముందు పెడతాడు. జ్ఞానం పెడతాడు, అజ్ఞానాన్ని పెడతాడు, సత్యాన్ని పెడతాడు, అసత్యం పెడతాడు, చీకటిని పెడతాడు, వెలుగుని పెడతాడు, ఓకే, స్వర్గం పెడతాడు, నరకం పెడతాడు. ఈ రెండిట్లో ఏదో ఎంచుకో అని చెప్పేసి మన ముందుకి తీసుకొచ్చేస్తాడు. అది మనం ఎంచుకునేటువంటి విధానంలో ఉంది. లేదంటే మాత్రం మన కర్మ. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకి ప్రతి మనిషికి జ్ఞానం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఓకే, ఆ మంచి చెడులు తెలుసుకునేటువంటి తెలివితేటలు ఇచ్చాడు కదా, ఇంకేం కావాలి మనకి? దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియులారా, ఈ దేవాది దేవుడు మంచి ప్రేమికుడు, మంచి దయాదాక్షిణ్యం సంపూర్ణుడు. అందుకనే ఆ ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి వారు, ఆ ప్రభు రుచి ఎరిగినటువంటి వారు, ఆ ప్రభుతో నడుస్తున్నటువంటి వారికి ఎల్లప్పుడూ కూడా ప్రతి క్షణం కూడా పండగలే, ప్రతి క్షణం కూడా. ఇప్పుడు ఇదిగో మనకి ఏవో వస్తున్నాయి. ఈ మనుషులు చేసినటువంటి ఆచారాలు సంప్రదాయాలకి ఇక్కడ చూడకండి. ఫస్ట్ ఏ మనిషిని మీరు చూడకండి, ఏ క్రైస్తవుడితో మీరు పోల్చుకోకండి. ఆయన అలా చేశాడు, ఈమె ఇలా చేసింది, ఆమె అలా, నో వద్దు. వాళ్ళు మనుషులే, ఒక్కొక్కప్పుడు వాళ్ళ యొక్క ఇదన్నది ఒక వెరితనంగా ప్రవర్తిస్తుంటారు. మరి అసలు పట్టించుకోకండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఈ జీవం కలిగినటువంటి ఈ గ్రంథం మీకు తోడుగా ఉంటుందో అదే నడిపిస్తుంది మనల్ని, అదే డైరెక్ట్ చేస్తుంది, అదే మనకి బోధిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఓకే, మన జీవితానికి అదే ఆధారం. అట్టి విధంగా మన జీవితాలు వర్ధిల్తాయి ప్రియులారా. కాబట్టి ఇది సత్యం అన్నటువంటిది క్రైస్తవ్యం మతం కాదు, ఏ ప్రాంతానికో చెందింది అసలే కాదు, ఏ కులానికో జాతికో మతానికి చెందింది అసలే కాదు ప్రియులారా. యావత్ ప్రపంచానికి మూల గ్రంథం ఇది. జీవితం, ముఖ్యమైన జీవితం, ప్రశాంతమైన జీవితం, అర్థవంతమైన జీవితం ఇచ్చేది ఇదే, ఈ గ్రంథమే, ఈ యొక్క ప్రభు యేసుక్రీస్తే. కాబట్టి ఇజం కాదు ఇది, క్రైస్తయిజం కాదు. ఓకే, హిందూయిజం, బౌద్ధిజం, జైనిజం, ఓకే, మరి ఇలాగ ఇస్లామిజం లాగా ఇజం కాదు ఇది. క్రిస్టియానిటీ అంటారు ఇంగ్లీష్లో. క్రిస్టియానిటీ అంటే ఇది మతం కాదు, ఇది లోకానికి కావలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మార్గం, పద్ధతి, ఆశీర్వాదం, దీవెన, ఒక వెలుగు. ఆ వెలుగులోకి నువ్వు రావాలనుకుంటున్నావా? దేవా నువ్వెవరో నాకు తెలీదు, యేసు ప్రభువా, లేకపోతే దేవుడా, లేకపోతే సృష్టికర్త అను. ఈ ప్రపంచానికి సృష్టించినటువంటి కర్త, నన్ను సృష్టించిన కర్త ఎవరో నువ్వు, నన్ను తయారు చేసిన వాడా? నీ ముఖం చూపించు, నీ స్వరం వినిపించు, అప్పుడు నా మనసు ఇస్తాను, నా మతి మార్చుకుంటాను, నా త్రోవలు మార్చుకుంటాను, నా ఆలోచన విధానం మార్చుకుంటాను అని చెప్పి అడగండి. ఖచ్చితంగా ఆయన కనిపిస్తాడు, మాట్లాడతాడు, జీవితాన్ని ఒక అర్థవంతంగా నడిపిస్తాడు. నిత్యం నరకాగ్నికి పోవాలి, ఖచ్చితంగా అక్షరాల నరకాగ్నికి పోవాలి. మనం అగ్నిగుండంలో చావాలి, ఒక చావు రాదు అక్కడ. ప్రతి క్షణం కూడా చస్తూనే ఉండాలి, యుగ యుగాలు కూడా మనం చస్తూనే ఉండాలి, కానీ బ్రతుకుతూనే ఉంటాం, చస్తూ బ్రతుకుతుంటాం, చస్తూ బ్రతుకుతుంటాం, చస్తూ బ్రతుకుతుంటాం. ఎందుకంటే శరీరం మట్టి, ఆత్మ మట్టి కాదు. ఆ పరమాత్ముడు ఇచ్చిన జీవాత్మ మరలా అక్కడికి వెళ్ళిపోవాలి. కాబట్టి దాన్ని తప్పించుకొని మోక్షానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ఒక్కడే ముఖ్యం. ఆయన తప్పించి ఇంకెవరు లేరు సరిచేయడానికి. హల్లెలూయా. దేవుడి మాటలని విత్తనాలు హృదయం నేల మీద నాటింపు చేసి, ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేసి ఆయన నామానికి మహిమ తెచ్చుకోని గాక. నన్ను యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. రండి ప్రియులారా, రండి. కీర్తన గ్రంథం 30 అధ్యాయం 5వ వాక్యం చూడండి ఒకసారి. ఆయన కోపం నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును.
సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుందంట, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉంటుందంట. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. అబ్బా, ఎంత మంచి పాట అది. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు, ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. యేసన్న హోసన్న మినిస్ట్రీస్ నుంచి పాట చూడండి. దేవునికి స్తోత్రం కలుగును. ఎందుకు అంటే జీవితాంతం కూడా ప్రతి క్షణం కూడా ఆయన మనతో మనలోనే ఉంటాడు. ఆయన మనలో జీవించడానికి ఇష్టపడుతున్నాడు, మనలో జీవించి సంచరించడానికి ఇష్టపడుతున్నాడు, ప్రతి ఒక్కరిని దీవించడానికి ఇష్టపడుతున్నాడు, ప్రతి ఒక్కరిని కూడా పైకి లేవనెత్తి వాళ్ళు ఆశీర్వదించాలని చెప్పేసి ఆశపడుతున్నటువంటి ఆయన. అందుకనే కృతజ్ఞతతో స్తుతింతున్ అని చెప్పేసి యేసన్న గారు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఎందుకంటే నిజమైనటువంటి ఈ రుచి, ఈ మాధుర్యం ఎరిగినటువంటి వారు ప్రాణాలుగానే తెగిస్తారు. నా ప్రభుతో నేను ఉంటాను, లేదంటే మాత్రం నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను. నా ప్రభువుని గురించి నేను చెప్తాను. నా ప్రభు అంత దయాదాక్షిణ్యం కలిగిన వాడు, నా ప్రభు అంత కనికరం కలిగిన వాడు, నా ప్రభు అంత ప్రేమ కలిగినటువంటి వాడు అని చెప్పేసి ప్రతి క్షణం కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉంటాడు, ప్రభుని మహింపరుస్తూ ఉంటాడు. దేవుని స్తోత్రంగా హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిజంగా ప్రభువులో ఆనందం, ప్రభువులో సంతోషం, ప్రభువులో సంతృప్తి, ప్రభువులో మరి ఎన్నలేనటువంటి వర్ణింప శక్యం కానటువంటి గొప్ప నింపుదల, నిండుదల, కాపుదల. హల్లెలూయా. అన్ని విషయాలు కూడా సమృద్ధి, సమృద్ధి, సమృద్ధి అంటే ఇంకెలాంటి వెలితులు ఉండవు దేనికైనా సరే. ఆయనే ఒక సమృద్ధి. ఆయన పేరులో ఉంది పెద్ద సమృద్ధి. ఆయన యొక్క శక్తిలో, ఆయన యొక్క ప్రభావం, ఆయన యొక్క మాటలో ఒక ప్రభావం ఉంది, ఒక సంతృప్తి, ఒక సంతోషం, ఒక ఆనందం, ఒక సమృద్ధి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. అందుకని ఈ లోకం అంతా కూడా చీకటితో నిండిపోయింది. లోకం ప్రతి క్షణం కూడా మనిషిని బాధపెడుతూనే ఉంటుంది. ఎలా ఇరికించాలి, ఎలా అవమానపరచాలి, ఎలా ఆక్షేపించాలి, ఎలా ఇబ్బంది కలిగించాలి, ఎలా ఇరుకుల్లో పెట్టాలి, ఎలా ఏడిపించాలి, ఎలా మరి వాళ్ళు పడదోసేయాలి కిందకి అని చెప్పేసి ప్రతి క్షణం కూడా ఆలోచిస్తూనే ఉంటారు. ప్రియులారా, మన తోడుగాని ఈయన కానీ లేకపోయినట్లయితే అపవాది గడి పనులు మింగేస్తాడు. అందుకని అంటాడు కదా 26:3 యెషయా గ్రంథంలోని, ఎవరి మనసు అయితే నీ మీద ఆధారపడుతుంది వారందరినీ కూడా పూర్ణ శాంతులుగా చేస్తానని సెలవిచ్చాడు. ఎందుకు? ఆయన యందు విశ్వసించాడు కాబట్టి. అందుకని ఆయన కోపం ఎప్పుడు కూడాను కోపించేవాడు ఆయన, ఎల్లవెల్ల కోపించేవాడు ఆయన. కన్ను దృష్టి మన మీద ఉంచి కళ్ళు ఎర్ర చేసేసి పళ్ళు పట్టపట్ట కొరికేసి ప్రభు కాదు అట్టి విధంగా చేసేది, అపవాదిగడు చేస్తాడు, ఆ కుక్కగడు చేస్తాడు, ఆ వెధవగడు చేస్తాడు. అందుకని వాడి చేతుల్లో ఉన్నటువంటి అందరూ కూడా అట్టి విధంగానే ఇప్పుడు ఉన్నారు జనాలు అందరూ కూడా. ఓకే, అర్థమైందా? మనుషులు కాదు, మనుషుల్లో నివసిస్తున్న మనుషులు ఏంటంటే తెలియక, వాళ్ళ మనోనేత్రాలు తెరవబడక, వాళ్ళ జ్ఞాననేత్రాలు వెలిగింపబడక, వాళ్ళ హృదయాలు వెలిగింపబడక అట్టి విధంగా వాడికి చోటిస్తే వాడేం చేస్తాడంటే మనుషుల్లోనికి వచ్చి పళ్ళు పట్ట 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 కొరుకుతూ ఉంటాడు. ఎవరిని కొడదామా, ఎవరిని పొడుద్దామా, ఎవరిని చంపుదామా, ఎవరిని అనగదొక్కుదామా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకు? తండ్రి ఎవడో తెలియపోవటం వల్ల, తండ్రి ప్రేమ ఏంటో తెలియపోవటం వల్ల, తండ్రి వాత్సల్యం ఏంటో తెలియపోవటం వల్ల, తండ్రి ఆశీర్వాదాలు ఏంటో తెలియపోవటం వల్ల, తండ్రి శాంతి సమాధానం ఏంటో తెలియపోవటం వల్ల, తండ్రి మాట ఏంటో ఏం చెప్తున్నాడో ఆయన యొక్క స్వరం వినపోవటం వలన, ఆత్మీయ నేత్రాలు మూయబడ్డం వల్ల మనుషులందరూ కూడా పట్ట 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 మనుషుల్లో నుంచి అపవాది కూడా పట్ట పట్ట పళ్ళు కొరుకుతుంటాడు. వాడి పళ్ళు కొరకడాలు ఆడివన్నీ కూడా ఉట్టి జులుములే, తాటకి చప్పుళ్ళు. పోరా అని అంటే పోతాడు. ఎవరై పోరా, నిన్ను ఎవరిని అనుకున్నావు, ఎవనిలో నేను ఉన్నాను అనుకున్నావు, ఎవని చేతి క్రింద నేను ఉన్నాను అనుకున్నావు, ఎవరి రెక్కల చాటున భద్రపరచబడాను అనుకున్నావు, ఎవరి రెక్కలు నన్ను కప్పుకున్నావు అనుకున్నావు అని చెప్పేసి అంటే చాలా అడి పరిగెట్టి పారిపోతాడు. హల్లెలూయా. సత్యం అన్నది విషయం తెలుసుకోవాలి. ఆయన కోపం ఎప్పుడు అంతగా ఉండదు. అందుకని యుగ సమాప్తి వరకు కూడా నేను నీతో పాటు ఉంటాను. యుగ సమాప్తి వరకు, చిట్ట చివరి క్షణం వరకు కూడా ఈ దేవుడు ఎల్లప్పుడూ ప్రతి క్షణం కూడా, ప్రతి క్షణం కూడా కంటి మీద నిద్ర లేకుండా కాపాడుకొస్తూ ఉంటాడంట. హల్లెలూయా. అయితే ఒకటి, అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఆశీర్వాదాలు మనతోనే, శాపాలు మనతోనే ఉన్నాయి. ఏది కావాలో తండ్రి మాటకి మనం ఇదైతే చూపించి నమ్మకం ఉంటే మాత్రం ఆ తాలూకా లైఫ్, ఆ జీవితం విధానమే వేరు అసలు. హల్లెలూయా. కాకపోతే ఏంటంటే మనకున్నటువంటి పిల్లలు, ఈ కుటుంబం, ఈ రక్త సంబంధాలు, ఈ చుట్టాలు, ఈ బంధువులు, వీళ్ళందరూ కలిపి బుర్ర పాడు చేస్తారు. ఎందుకంటే అపవాది గారి తాలూకు గురేంటి? శత్రువుకి నువ్వు బాగుపడ్డం ఇష్టం ఉండదు, నువ్వు అభివృద్ధి పరచబడ్డం ఇష్టం ఉండదు, నీ ద్వారా అనేక మంది రక్షింపడ్డం ఇష్టం ఉండదు, నీ ద్వారా అనేక మంది కట్లు తెంపబడ్డం ఇష్టం లేక నీ మనసుని గలిబిలి చేస్తూ ఉంటాడు. నీ పిల్లలే నీకు యములుగా మారుతారు, నీ పిల్లలే నీకు నరకంగా మారుతారు, నీ భర్తే నీకు అడ్డకట్టగా మారుతాడు, నీ ఆరోగ్యమే నీకు అడ్డుకట్టగా, నీ శరీరమే నీకు ఆనకట్టగా మారిపోతుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ భూమి మీద ఉన్న నాళ్ళు కూడా ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా ఆ తండ్రి, నా తండ్రి, నా రాజాది రాజు, నా ప్రభుల ప్రభుడు, నా వెలుగు, నా ప్రకాశించే కాంతి, నా సూర్యుడు, నా చంద్రుడు, నా నక్షత్రం, నా నా సమస్తం, నా సమస్తం అని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు ఎగిరి గంతులేసావో గదిలో తలుపులేసుకొని అబ్బా హల్లెలూయా. ఆ ఆనందం వేరుగా ఉంటుంది ప్రియులారా, ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుంది ప్రియులారా. అది అనుభవించినటువంటి వారికే తెలుస్తుంది, కానీ పొరపాటు కూడా ఆయన కోపం మన మీద రాదు కూడా. ఎందుకంటే తండ్రి పిల్లల యొక్క సంబంధం ఇది. నీ తండ్రి దగ్గర నువ్వు వెళ్ళేటప్పుడు నువ్వు డొక్క మార్చుకుంటూ మోకాళ్ళు అరిగిపోతూ లేకపోతే ఇంకేదో ఇంకేదో పట్టుకెళ్ళకపోతే చేదరించుకుంటాడా నీ తండ్రి? నో. నువ్వు ఎలాగైనా సరే నీ తండ్రికి నువ్వే కూతురివి, నీ తండ్రికి నువ్వే కొడుకువి, ఆయన నీ తండ్రి అయి ఉన్నాడు అంతే. ఆయనకి ఎలాగైనా సరే ముచ్చట్లు ఆడుకోవచ్చు, ఆయనతో ఎగిరి గంతులు వేసుకోవచ్చు, ఆయన భుజం మీద కూర్చొని గుర్రపండు ఊగొచ్చు ఆయనతో. అట్టి విధమైనటువంటి సంబంధం కలిగినటువంటి మన తండ్రి. అది ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అపవాదిగాడు పరిగెట్టి పారిపోతాడు, ఇంకా ముట్టుకోడాడు. ఎందుకంటే ప్రతి క్షణం కూడా తండ్రి ఈ దినం మరో దినం నువ్వు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినం చూడనటువంటి వారు ఎంతో మంది ఉన్నారు, కళ్ళు మూస్తారు, ప్రభు వారు అందరికంటే నేను ఎక్కువ కాదు ప్రభా అని చెప్పేసి నువ్వు ఎప్పుడైతే తండ్రి వీపు మీద చేరబడి అలాగ ఊగుతూ ఉంటావో తండ్రి మురిసిపోతూ ఉంటాడు. తండ్రి చక్కనైన తండ్రి, ఎంత ప్రేమ కలిగిన తండ్రి అంటే ఈ ప్రపంచంలో ఎవరు కూడా అంత ప్రేమను పంచలేనటువంటి తండ్రి. అలాంటి తండ్రి నీ తండ్రి నువ్వు కలిగి ఉన్నావు. హల్లెలూయా. అలాంటి ప్రేమను కలిగి ఉన్నావు ప్రియుల. ఎంత మంచి విమోచకుడు ఆయన, నీ విమోచకుడై ఉన్నాడని, నిన్ను విమోచించి ఉన్నాను నేను అని అంటాడు. ఎక్కడ? యెషయా గ్రంథం 44:22లోని నేను మిమ్మల్ని విమోచించి ఉన్నాను, నేను మిమ్మల్ని క్షమించి ఉన్నాను, మీ పాపాలన్నిటి కూడా తుడిచివేసి ఉన్నాను, మీ అతిక్రమాలన్నిటి కూడా తోసివేసి ఉన్నాను. అందుకనే నిజం ప్రియులారా, నిజంగా ఈ దేవాతి దేవుని యొక్క మరి ప్రేమ ఇంక లోతుల్లోకి మనం వెళ్ళలేకపోవటం వల్ల ఏదో నామకార్థంగా ఏదో భక్తి ఏదో అడపా తడపా భక్తి, నో, అది కుదరదు. లోతుల్లో వెళ్ళాలి. తండ్రి అంటే రక్తం, తండ్రి అంటే ప్రేమ, తండ్రి అంటే అనుభూతి, తండ్రి అంటే ఒక మాధుర్యం, తండ్రి అంటే కపటం లేదు, తండ్రి అంటే సమయం లేదు, తండ్రి అంటే హద్దులు లేనటువంటి ఆప్యాయత, కరుణ, కటాక్షాలు, దాక్షిణ్యం కలిగినటువంటి వాడు తండ్రి అంటే. అందులోకి దూరం అంతే. ఇదే వేరు ప్రియులారా. అట్టి విధంగా మనం ఆలోచించాలి. అంతేగాని ఆయన కోపిష్టోడు, ఆయనకి ఇలాగుండాలి అలాగుండాలి. నీ శరీరం భూమి నుండి వచ్చింది కాబట్టి అయితే మలినమైపోయిన శరీరం, ఆ మలినమైపోయిన శరీరాన్ని గురించి ఆయన పట్టించుకోడు. లోపల ఉన్నటువంటిది ఉన్నదే అది కావాలి ఆయనకి. ఎవరు లోపల? పరిశుద్ధుడైనటువంటి, పరిశుద్ధత కలిగినటువంటి ఆత్మ కలిగి ఉంది లోపల, అది నువ్వు. అంతేగాని శరీరం నువ్వు కాదు. శరీరం ఏంటంటే నువ్వు తొడుక్కున్నటువంటి ఒక మట్టి కోటు, ఒక డ్రెస్. అది టైం అయిపోయిన తర్వాత కింద పడేస్తాం అంతే, వెంటనే వెళ్ళిపోతాం మనం.
దాన్ని బట్టి ప్రేమిస్తాడు తండ్రి. నీ శరీరం బట్టి కాదు, నీ క్రియలను బట్టి కాదు, నీ మంచి పనులను బట్టి కాదు, నీ నీతి క్రియలను బట్టి కాదు, నీ పరిశుద్ధతను బట్టి కాదు. ఎవడికి కావాలి నీ నీతి క్రియలు? ఎవడికి కావాలి నీ పరిశుద్ధత? ఎవడికి కావాలి నీ ప్రవర్తన? నో, ఫస్ట్ నీలో ఉన్నటువంటి వాడిని బట్టి ఆయన ప్రేమిస్తున్నాడు. ఎవరంటే కుమారుని ద్వారా నూతనమైనటువంటి శక్తిని పంపించాడు. కుమారుని ద్వారా కుమారుని యొక్క ఆత్మని నీలోనికి పంపించాడు ఆయన. 4:6 గలతీలు రాసిన పత్రిక ప్రకారంగా. అందుకని ఆయన కోపించుకోడు ఎప్పుడు కూడా. నీలో ఉన్న వాడిని బట్టి ఆయన సంతోషిస్తాడు తండ్రి. ఎవరు? ఆయన పోలికతలోనే నీలోనే ఉన్నాడు. ఆయన యొక్క రక్తమే నీలోని ప్రవహిస్తుంది. ఆమేన్. నీలో ఉన్నవాడు బయట. అందుకనే యేసు ప్రభు కూడా 100కి 100 పాలు కూడా దేవుడై ఉన్నాడు, 100కి 100 పాలు కూడా మనిషి అయి ఉన్నాడు. మనుషుల్లో ఒక మనిషిగా ఉంటేనే కానీ మనుషులకు అర్థం కాదు భాష. అలాగే మరలా దేవుడికి నీకు బదులుగా సమాధానం చెప్పడానికి దేవుడికి దేవుడిగానే ఉంటేనే కానీ దేవుని యొక్క యాక్సెప్టేషన్ అక్కడ తీసుకోదు. ఏటీఎంలో ఒక్క డిజిట్ కానీ తక్కువైతే ఏటీఎం కార్డు యాక్సెప్ట్ చేయదు. ఎందుకు? సెల్ ఫోన్ చేసేటప్పుడు ఒక నెంబర్ కానీ తేడా వస్తే ఆ మనిషికి చేరదు అది. అట్టి విధంగానే అందుకే దేవుడి వైపు దేవుడిగానే తిరిగాడు, మనుషుల వైపు మనిషిగానే తిరిగాడు యేసు ప్రభు. హల్లెలూయా. నా క్లయింట్ నిరపరాధి, నా ముద్దాయి కేం తెలీదు, ఆయన నిరపరాధి, ఆయన తప్పులన్నీ నా మీద ఉన్నాయి, ఆయన పొరపాట్లు నా మీద ఉన్నాయి, ఆయన పాపం అంతా కూడా నా మీద ఉంది, ఆయన పాపిష్టుడు కాదు, ఆయన ఇప్పుడు నీతిమంతుడు అయ్యాడు. నేను ప్రభువా నన్ను బట్టి అతన్ని ఆశీర్వదించు, నన్ను బట్టి అతన్ని దీవించు, నన్ను బట్టి అతను నీతిమంతుడని నువ్వెంచు అని చెప్పేసి కుమారుడే మన పక్షాన వ్యాజ్యమాడి దేవుని దగ్గర మనకి ఒక నీతి కిరీటం అనేటువంటి కిరీటాన్ని మనకి తండ్రి అయినటువంటి దేవాది దేవుడు కుమారుని ద్వారా మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం ప్రేమలో సమయం అనక అసమయం అనక దేవుని తండ్రితో ప్రతి క్షణం కూడా ఏకాత్మై, ఏక హృదయం కలిగి, ఏక మనస్సు కలిగి, ఏక మార్గంలో ప్రయాణం చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు సమృద్ధి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి విధంగా ఎప్పుడు మనం కళ్ళు తెరుస్తాం. ఎప్పుడు ట్రైనింగ్లని, ఇక్కడికని అక్కడికని, అవి అక్కడ అది అక్కడ హౌస్ విజిటింగ్లని, ఇక్కడ విజిటింగ్లని, అక్కడ మీటింగ్లని, ఇక్కడ సువార్త, ఎంతవరకు ఫస్ట్ ఇక్కడ తల్లి దగ్గర ఉండి ముచ్చట్లాడడం నేర్చుకో, తండ్రి యొక్క సన్నిధిలో ఉండి తండ్రితో గడపడం నేర్చుకో, తండ్రి మాటలు వినడం నేర్చుకో, తండ్రి వాక్కులు వినడం నేర్చుకో, తండ్రి యొక్క స్వరాన్ని వినడం నేర్చుకో, తండ్రి యొక్క కృపతో అది. అంతేగాని ఊరికి ఇటు అటు ఇటు పరిగెట్టేసి సమయాన్ని దండి చేసుకొని ఆశీర్వాదాలు పోగొట్టుకోవద్దు. హల్లెలూయా. పిలుపు లేకుండా రాకూడదు కూడా. ఎందుకంటే సేవ పరిచర్య చాలా జాగ్రత్తగా. నీ నోరు మాట్లాడాలి, కానీ నీ బుర్రలో నీ సొంత జ్ఞానంతో నువ్వు మాట్లాడకూడదు.
హల్లెలూయా. తండ్రి నువ్వు ఏకమై ఉన్నావన్న సంగతి గ్రహించాల, గుర్తింపు. అంతేగాని కోపిష్టోడు తండ్రి, ఇది ఒప్పుకోడు, అది ఒప్పుకోడు, అది నియమనిష్టలు అవి ఆయన దగ్గర ఏం లేవు. అడ్లు ఆటంకాలు అపవాదిగడు పెట్టాడు, అవన్నీ కూడాను అవన్నీ పక్కన పడేసాయి. పక్కన పడేసి తండ్రితో ముందుకెళ్ళిపో. అప్పుడు ఆ రూట్ వేరుగా ఉంటుంది, ఆ ప్రయాణం వేరుగా ఉంటుంది, ఆ ఆశీర్వాదం వేరుగా ఉంటుంది. నువ్వు వద్దంటే నీ దగ్గరికి వస్తుంది, నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది సమృద్ధి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగుగాక. కాబట్టి ప్రియులారా, ఈ కోపాలు తాపాలు ఇవన్నీ కూడా దేవుడు ఏదో ఇలాగా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు కాబట్టి మనం కూడా నో అదేం కాదు. తండ్రి ఎప్పుడు కూడా welcome చేస్తుంటాడు. తండ్రి ద్వారం ఎప్పుడు తెరిచే ఉంటుంది. తండ్రి డోరు ఎప్పుడు కూడా ఓపెన్ చేసే ఉంటుంది. ప్రేమ అనే డోరు, వాత్సల్యం అనే డోరు, కృప అనే డోరు, ఆశీర్వాదం అనే డోరు, అధికారం అనే డోరు, ఆధిపత్యం అనే డోరు ఎప్పుడు కూడా ఓపెన్ అయ్యి ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా నిత్యం కోపించి మనల్ని పక్కన పడేసి అటిసిరేసి శపించేసి నో అపవాది కలిగిస్తుంటాడు మనసు మీద. ఆడు ఎప్పుడు కూడా ఆలోచించద్దు. ఎప్పుడు కూడా నిరంతరం ఆయన మాట, ఆయన పాట, ఆయన స్వరము, ఆయన సన్నిధి, ఆయనతో గడపడం, ఆయనతో ఆనందించడం, ఆయనతో సంతోషించడం, ఇది చేస్తే చాలు. హల్లెలూయా. దేవుడి మాట్లాడినటువంటి విత్తనాలు మన హృదయమైన నేల మీద నాటించి ఆయన నీరు పోసి పాడికట్టి ఫలింపు చేయనుగా కేస్తున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, చాలా సంతోషం. మొదటి బుధవారం మరి వచ్చే నెల నుంచి మార్చడం జరిగింది. YMCA కాదు, వచ్చే నెల నుంచి SPG Tamil church, ఓకేనా? ఆల్ఫా హోటల్ ప్రక్కనే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఉంది అది. ఆమేన్, హల్లెలూయా. వచ్చే నెల మొదటి బుధవారం మనం కలుసుకుందాం. అదేవిధంగా రెండో బుధవారం విజయవాడ, అలాగే Sitara centre, modern maxi tea stall ప్రక్కనే అక్కడ టెంట్ వేసి ఉంటుంది. రెండు తప్పకుండా కలుసుకుందాం. అలాగే చాలామంది వస్తూ ఉన్నారు ప్రియులారా, అద్భుతమైన కార్యాలు పొందుకుంటూ ఉన్నారు. దేవుడు జరిగిస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చాలా సంతోషంగా ప్రజలు వెళ్తూ ఉన్నారు. మూడో బుధవారం సత్యం కంప్యూటర్స్ దగ్గర Kranti Nagar, Sharada school opposite, Jesus is the Lord అనేటువంటి చర్చిలో నేను ఉంటాను 10 గంటల నుంచి, ఓకే, 2 వరకు ఉంటాను. రండి, తప్పకుండా కలుసుకుందాం. మంచిది. అలాగే నాలుగో బుధవారం అన్నది మనకి రాజమండ్రిలో అది క్యాన్సిల్ అయినట్టే, మరి సరైనటువంటి స్థలం మనకి లేకపోవటం వల్ల నాలుగో గురువారం ఇక్కడ Saint Paul's Lutheran church, Vishnu college road, Bhimavaram, నాలుగో గురువారం అక్కడ మనం కలుసుకుందాం. ఓకేనా? నేను కాదు చేసేది, నా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మీ విశ్వాసం బట్టి మీకు స్వస్థతను అనుగ్రహిస్తున్నాడు. ఆయనకి మహిమ కలుగును కాక. హల్లెలూయా. రండి, ఒక సాక్ష్యం చెప్పుకుందాం. విజయవాడలో సుధాకర్ గారు అని చెప్పేసి ఆయన మొత్తం ఇద్దరు, ఒక బాబు ఒక పాప, అదేవిధంగా భార్య భర్త, కుటుంబీకులందరికీ కూడా అపవాదిగాడు చాలా జులుం చూపించి చాలా నష్టాలకు తీసుకెళ్ళిపోయాడు, శారీరకంగా, ఆత్మీకంగా, ఆర్థికంగా, మానసికంగా. ఆయన మాటలను మనం విందాం ఆ సాక్ష్యాన్ని. దేవుడు ఎలా స్వస్థపరిచాడో విందాం.
దేవునికి వందనాలు.
చూస్తున్న టీవీ ప్రేక్షకులకు కూడా వందనాలు. నా చిన్న సాక్ష్యము, నేను రైల్వేలో ఎక్స్ప్రెస్ గార్డుగా చేసి రిటైర్డ్ అయిపోయాను. 5 సంవత్సరాల నుంచి మా భార్య చాలా నరకం అనుభవించింది. మతిస్థిమితం లేదు, ఏదేదో మాట్లాడుతూ ఏదేదో చాలా చాలా మమ్మల్ని కలతకు గురి చేసింది మా భార్య. చాలా విధంగా నేను ఆమెకు కూడా తెలియదు, ఆమె ఏం మాట్లాడుతుందో తెలియదు, ఏం చేస్తుందో తెలియదు. భయంకరమైన యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడల్లా ఆమెకి ఆ రకంగా సాతాను శోధించి మమ్మల్ని చాలా డిస్టర్బ్ చేసేసాడు. చాలా భయంకరమైనటువంటి 5 సంవత్సరాల నుంచి ఆమె నరకయాతన పడింది. అలాంటప్పుడు నేను టీవీ ప్రోగ్రాం చూస్తుండగా SSS Rao గారి యొక్క ప్రోగ్రాం చూశాను. ఆ యొక్క ప్రోగ్రాంను బట్టి అయ్యగారికి ఫోన్ చేసినప్పుడు, ఇదిగో మీకు ఈ యొక్క కట్లను విడిపిస్తున్నాను, సాతాను కట్ల నుంచి విడిపిస్తున్నానని చెప్పి అయ్యగారు వాటర్ తీసుకోమని మాకు ప్రేయర్ చేశారు. ఆ వాటర్ మేము అందరం తాగాము. ఓ పక్క తాగగానే అందరికీ ఒక రకమైన సమాధానం మాకు వచ్చింది, అంతటి హీల్ మాకు వచ్చింది, కుటుంబంలో సమాధానం వచ్చింది. అలాగే నా కుమారుడిని శోధించింది, నన్ను శోధించింది, నాకు హార్ట్ ప్రాబ్లం తెప్పించింది, హార్ట్ ప్రాబ్లం స్టంట్ వేసేటట్టు తెచ్చింది, భయంకరమైనటువంటి ఐసీలో తీసుకెళ్ళిపోయింది నన్ను. ఇలాంటి పరిస్థితుల్లో కూడా నా తండ్రి యేసయ్య SSS Rao గారి ద్వారాగా ఒక గొప్ప కార్యం చేశాడు. మా ఇంట్లో విడుదలనిచ్చాడు. నా కుమారుడు, ఒక్కగానొక్క కుమారుడు, కూతురు, కుమార్తె, నా కుమారుడు కూడా శోధించింది సాతాను. ఆ యొక్క 4 స్టేజ్ క్యాన్సర్ ఉండంగా నా కుమారుని శోధించింది సాతాను. మేము చాలా కలత చెందాం, నా ఒక్కగానొక్క కుమారుడు అని చెప్పేసి. అయ్యగారు ప్రార్థన ద్వారాగా అది హీల్ అయిపోయి నార్మల్లో తీసుకొచ్చాడు దేవుడు. అంత ఘనత నా యేసయ్యకే. తర్వాత మరి మా SSS Rao గారి అయ్యగారిని బట్టి నేను చిన్న సాక్ష్యం దీవించబడును గాక.
దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నారండి. మహానుతుడు తండ్రి, జీవంగల దేవ స్తోత్రాలు చెల్లిస్తా ప్రభా. నీ అద్భుతమైన నామాన్ని బట్టి లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తా ప్రభా. జీవాధిపతి నీకు స్తోత్రాలు. నువ్వు చేసిన మేలు బట్టి, ఉపకారాలు అన్నిటి బట్టి నేను లెక్కకు మించిన స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినాన్ని తండ్రి ప్రభు, ఎంతమంది అయితే నీ సువార్త విన్నారో, నీ మాటలు విన్నారో వారందరి హృదయాల్లోనికి నాటింపు చేసినందుకు స్తోత్రాలు. వారందరి జీవితాల్లో మార్పు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఎక్కడెక్కడైతే నా తండ్రి ప్రభు అవస్థలు పడుతూ ఉన్నారో, మానసిక, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా విరిగి నలిగిన హృదయాలు కలిగి ఉన్నారో వారందరినీ కూడా నాయన పైకి లేవనెత్తబడదురు గాక. వారందరూ కూడా విడుదల పొందుకుందరు గాక. గొప్ప విశ్వాసంతో కూడుకున్నటువంటి ఆశీర్వాదం పొందుకుందరు గాక. దేవుడు తెలియని ప్రజలందరూ కూడా ఎంతో అనేక మంది నాయన మిమ్మల్ని ఆశ్రయించినటువంటి వారిని ఏమాత్రం కూడా త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి అట్టి విధంగా విడుదల అనుగ్రహించండి. దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా యేసునామములో స్వస్థత కలిగిన గాక, పొందుకుందరు గాక. వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగాలు లేని ఉద్యోగం, పిల్లలు లేనటువంటి వారి పిల్లలు యేసునామములో వారికి అనుగ్రహింపబడును గాక. తండ్రి నీకు వందనాలు. తండ్రి పట్టుకున్నటువంటి జల తైలాలు తండ్రి ఆశీర్వదింపబడదురు గాక. యేసు క్రీస్తు నామములో అద్భుతమైన కార్యాలు జరుగును గాక. ఓ దురాత్మ చీకటి అంధకార శక్తులన్నీ కూడా వారిని విడిచిపెట్టి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. తండ్రి నీకే వందనాలు. ఈ దినాన్ని తండ్రి స్పాన్సర్ చేసినటువంటి రెడ్డి గారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
దేవా 30 దింతలు, 60 దింతలు, 60 దింతలు, 100 దింతలు ఫలింపు చేయండి. ఆ కుటుంబాన్ని థామస్ గారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా మరి ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో వారందరూ కూడా యేసునామములో స్వస్థత పొందుకుందరు గాక. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. నాయన ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి నాయన. మరి ఇచ్చే చేతులుగా ఉంచండి ప్రభా, పైవారిగానే దీవించండి ప్రభా, తలవైపే ఉంచండి ప్రభా. నాయన ఆర్థిక, మానసిక, శారీరకంగా, ఆత్మికంగా తండ్రి వృద్ధి పొందింపు చేయండి ప్రభా. దేవా వారి ద్వారా వారిని ప్రేమించి, వారిని ప్రేరేపించి, వారి ద్వారా వినిపించడం ఈ మాటలన్నీ కూడా నాయన ప్రపంచవ్యాప్తంగా తండ్రి ప్రభా మీరు వెలుగుతో ప్రకాశింప చేయండి తండ్రి. వాళ్ళ హృదయాలను తండ్రి ప్రవేశించండి తండ్రి. వాళ్ళ హృదయాలు తెరవండి ప్రభా. నాయన గొప్ప నూతన కార్యాలు జరిగించండి, మహిమ పొందుకోండి రాజా. యేసయ్య నామను బట్టి స్తుతిస్తూ నాయన మరొకసారి తండ్రి ఎంతవరకు నాయన స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరిని యొక్క ఆశీర్వాదాలు అనుగ్రహించండి ప్రభా, దీవెన దయచండి, మహిమ పొందండి రాజా. యేసయ్య పుణ్యనామను బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకి, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు, ఇరువారికి, పొరుగు వారికి ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాలు అనుగ్రహం పండుగాక. గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగించుకుని ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభలు పొందుకుని గాక. యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తూ ప్రార్థన సమర్పిస్తున్న తండ్రి, amen, amen, amen. Praise the Lord, hallelujah. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్.